మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడే కొన్ని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి తిరిగి ఆయన మాటలు విని ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకుండే ఇంత గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞత, స్తుతి, ఆరాధన సమర్పించుకుంటూ ఏ మాటల చేతైతే దేవుడు రోజు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలతో వెలిగించుకొని ఈ రోజంతా దేవుని యొక్క బలిష్టమైన చేతి కింద మనం నడుచుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 24వ వచనంలో దేవుడు చక్కటి మాటలు మన కోసం ఈరోజు సిద్ధపరిచి ఉన్నాడు. చూసుకుందాం, ధ్యానం చేసుకుందాం. మనకు మేలు కలుగుటకై యెహోవా, చూడండి, మనకు మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఆయన కట్టడలన్నీ గైకొనవలనని మనకు ఆజ్ఞాపించి ఉన్నాడు అన్నాడు. అంటే నేటి వలె మనం బ్రతుకున్నట్లు మన దేవుడైన యెహోవా ఆయన కట్టడలన్నీ మనం అనుసరించి నడుచుకోనవలనని ఆయనకు భయపడి ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లరా. తల్లిదండ్రులకి పిల్లలు భయపడి నడుచుకుంటే దేవుని పిల్లరా వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. తల్లిదండ్రులు బిడ్డల క్షేమం గురించి ఆలోచిస్తారు. వాళ్ళు ఎప్పుడు మంచిగా ఉండాలని, ఎదగాలని, ఆరోగ్యంగా ఉండాలని, లోకములో మంచి పేరు కలిగిన వారై ఉండాలని, చెడు అనేది వారి దగ్గరికి రాకూడదు. ఎవరైనా సరే తమ పిల్లల్ని బట్టి మంచిగా మాట్లాడాలని తల్లిదండ్రులు ఆలోచించి ఆ బిడ్డ వేస్తున్న ప్రతి అడుగు అది తప్పో రైటో చూసుకొని మీరు ఇలాగనే నడిస్తే మీరు బాగుంటారు, నాకు కూడా పేరు ఉండదని చెప్పేసి తల్లిదండ్రులు ప్రయాసపడుతుంటారు దేవుని పిల్లరా. కనుక దేవుడు కూడా చెప్తున్నాడు, తనకు భయపడి జీవము కలిగిన యెహోవా దేవునికి ఎవరైతే భయపడి ఆయన ఆజ్ఞాపించిన కట్టడలను ఎవరైతే అనుసరించి నడుచుకుంటారో వారి జీవితంలో మేలులు అనుభవిస్తారు దేవుని పిల్లరా. కీడులో పడే అవకాశం ఉండదు. దుష్టుడు వాళ్ళ కుటుంబాల్లో కానీ వాళ్ళల్లో కానీ ప్రవేశించే అవకాశం ఉండదు కనుక నేరము మోపే అవకాశం కూడా ఉండదు కనుక దేవుని పిల్లరా, ఆ బిడ్డలు దేవుడితో కలిసి ఎప్పటికీ వర్ధిల్లుతుంటారు దేవుని పిల్లరా. కనుక మన జీవితంలో కూడా జీవము కలిగిన యెహోవా దేవునికి మనము భయపడి ఆయన కట్టడలను చక్కగా అనుసరించి నడుచుకొని ఆయన వెలుగులో నడిచే పిల్లలుగా భూమి మీద ఉన్న బిడ్డలందరూ మారినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. జీవము కలిగిన దేవా, నీకు భయపడి నీ ఆజ్ఞలను గైకొని నీ కట్టడలను జాగ్రత్తగా చూచి నా తండ్రి నడుచుకొని నీ వెలుగులో నీ పిల్లలు నిలబడినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితేనైనా ఇదిగో తాగుడని నా తండ్రి మత్తు పదార్థాలకు అలవాటు అయిపోతున్నారు. ఆ బిడ్డలందరినీ కృపతో జ్ఞాపకం చేసుకొని ఆ తాగుడు నుంచి, ఆ మత్తు నుంచి ఆ కుటుంబాలను మీరు విడిపించి రక్షించమని అడుగుతూనైనా, ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డలను కనికరించి కాపాడండి. చదువుల నిమిత్తం వెళుతున్న బిడ్డలను కాపాడండి తండ్రి నైనా. చిన్న చిన్న చేతి పనులు వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలేడలను కృప నుంచి నా తండ్రి వారి రాకపోకల్లో కృప చూపి మంచి ఆరోగ్యం ఇమ్మని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.